ఇక్కడే ఉన్నారు సార్? దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నా బైక్ పోయింది, నేను బైక్ మీద వచ్చాను, బైక్ పోయింది, నేను ఎక్కడ ఇవ్వాలి దాన్ని? షెడ్. ఇప్పుడు నేను షెడ్లో వచ్చాను అనుకోండి, ఆ బైక్ని ఎంత ఎంత డబ్బులు కట్టినా బైక్ని తీసుకెళ్ళాలి. ఈరోజు చాలా మంది భర్తలు, చాలా మంది పురుషులు తమ భార్యకు బాగోకపోతే పుట్టింటి తోలుతారు. అలా మీ అత్త మెకానిక్ షెడ్ అంటే అర్థమవుతుందా? ఈ రోజు మీకు అర్థమవ్వాలి. ఈ రోజు ఈ పరిశుద్ధమైన వివాహంలో ఇదిగో ఎందుకు యేసు వివాహం చేసుకున్నామంటే, ఇదిగో దివ్య నీ ఎముకలోంచి తీయబడింది. ఎందుకు వివాహం చేసుకున్నావంటే ఆమె హత్తుకోవడానికి వివాహం చేసుకున్నా, నీ ఇచ్చ తీర్చుకోవడానికి కాదు, నీ కోరిక తీర్చుకోవడానికి కాదు. ఇంకా మనం దేవుని యొక్క వాక్య భాగంలో ఆలోచిస్తే దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట, సామెతల గ్రంథము 5 అధ్యాయము 18 వచనాన్ని చదువుదాం. 5:18 చదువుకుందాం. ఇవి ఎందుకు చేసుకుంటున్నావు వివాహము అనే విషయాన్ని 5:18 చదువుతాను.
నీ యవ్వన కాలపు
నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషించుము, ఆమె లేడీ సరిపోతుంది.
భార్యయందు సంతోషించుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి.
ఎవరంట? ఈరోజు చాలా మందికి భార్య నచ్చట్ల పక్క వాళ్ళు నచ్చుతున్నారు. హోటల్కి వెళ్ళిన తర్వాత జనం ఏం చేస్తారంటే, వీడికి నచ్చింది అంటే అందరి ప్లేట్లు ఏమున్నాయో చూస్తాడు, ఏం తింటున్నాడో చూస్తాడు. నువ్వు తినాలన్నా నువ్వు తిను. ఈరోజు చేసి బాబు నీ భార్య అందమైన దుప్పి, ఆమె యందు నువ్వు సంతోషించాలి, ఆమె యందు నమ్మకంగా ఉండాలి, ఆమె నేను జాగ్రత్తగా చూసుకోవాలి. నేను వివాహం చేసుకుని నష్టం వచ్చినప్పుడు వస్తానంటే కుదరదు, కుదరదు. ఈ రోజున ఇంటికాడ ఉన్నా కదా, వాళ్ళ అమ్మ నాన్న విడిచిపెట్టి వచ్చిందామా, నాకు అండగా మా అమ్మ ఉంది, నాకు అండగా మా నాన్న, నాకు అండగా నా తమ్ముడు, నాకు అండగా ఇంకా ఉంటారు కదా చాలా మంది, వాళ్ళు చూడకూడదు. యేసు బాబు ఇగో దేవుని వాక్యం చెప్తుంది, ఎందుకు భర్తకు ఉండవలసిన లక్షణం ఏంటంటే ఆమె అందే నువ్వు సంతోషించాలి. నువ్వు వండితే బాగాలేదు, వాళ్ళు వండితే బాగుంది, మేము వండితే బాగుంది కదా, ఆమె ఎలా వండినా నేర్పించుకుని వండుకుని తింటాం నేర్చుకోవాలి. మేము కూడా వివాహం అయ్యి నేను చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి వివాహం రోజు గుర్తుకొస్తుందని చెప్పాను లేదండి? నాకు వివాహమై 15 సంవత్సరాలు పూర్తి 16 సంవత్సరాలు వచ్చింది. మళ్ళీ నేను వస్తే 16 పూర్తి 17 వస్తాయి. ఇలా సంవత్సరం గడిచిపోతే దేవుడు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి దేవుడు కంకరాళ్ళే గట్టిగా ఉంచాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చాలా మంది మట్టి వాళ్ళే వర్షం వస్తే కరిగిపోయి దేవుడు మంచిగా ఇచ్చాడు. దేవుని స్తోత్రం. మీ అందరికీ చెప్పేది ఏంటో తెలుసండి, ఇప్పుడు యేసు బాబు తన భార్య ఎందు సంతోషించాలి. నీకు ఉండవలసిన లక్షణం మొదటి ఆమె ఎముక కాబట్టి, రెండు నీ తల్లిని హత్తుకోవాలి, మూడు ఏం చేయాలి తెలుసండి, ఆమె ఎందు సంతోషించాలి.
సంతోషం చాలా మందికి వైన్ షాపులు కూడా దొరుకుతుందని వెళ్తున్నారు నాన్న, బిర్యానీ షాపులు కూడా, పానీపూరి బళ్ళు కూడా. ఆ సంతోషం ఏం పనికిరాదు, అది వ్యర్థం. ఈ రోజు నీ భార్యే నీకు క్షేమం. ఈ రోజు నుంచి నీ భార్య అంటే నువ్వు ఆనందించాలి. ఇష్టం వచ్చినట్టు భార్య భర్తకు ఉండవలసిన లక్షణాలు విడనాడి దేవుడి నామానికి అవమానం తేవద్దు. ఈ మందిరానికి ఒక గుర్తింపు ఉంది, ఈ సేవకుడికి ఒక గుర్తింపు ఉంది, ఈ రోజున మందిరానికి వచ్చే వారికి ఒక గుర్తింపు ఉంది. ఈ గుర్తింపులో మీ బాధ్యత ఎంత, మీ యొక్క స్థితి ఎంత? అందరి లెక్క ఎక్కడికో వెళ్తామండి, ఏదో చేసుకుంటామంటే కుదరదు. ఈ రోజున ఈ గ్రామంలో, ఈ చింతలపూడిలో, ఈ కాలనీలో, ఈ మందిరంలో, నీ సేవకులు ఎదుట, ఈ వివాహంలో నీ భార్య ఎందే నువ్వు ఆనందించాలి. వినపడుతుందా? యేసు ఎవరైనా ఆనందిస్తావు? మాట్లాడానా? నీకు మాట్లాడచ్చు కానీ నాకు తెలిసింది వచ్చాను, మీరు చెప్తారు. ఆ ఏడు కొత్తలాగా ఎప్పుడు చూడనట్టు చూస్తున్నాడు ఆయన. నాకు అందరూ తెలుసమ్మా, మీ ఆయన గురించి బాగా తెలుసు. ఎందుకంటే మంచి చర్చిలో సేవకులతో ఉండి, వాళ్ళ పిల్లలతో ఉండి, పని మందిరంలో ఆరాధనలో ఏకీభవించే వ్యక్తి. దేవునికి స్తోత్రం. నేనేం మాట్లాడతలే, ఆయన మాట్లాడి అయిపోయింది, నేను ఏమంటాడని. తర్వాత ఇప్పుడు నీకు భార్య కాబోయే ఆమె కూడా భార్య ఉండవలసిన లక్షణం కూడా చెప్తాను. పాస్టర్ గారు నన్ను వాక్యం చెప్పమన్నారు. సరే, ఎందుకంటే ఇంతకు ముందే చెప్పాను, ఎవరు రాలేదు, మేము పెళ్లి చూడలేదు అనుకుంటారు. ఇదంతా చాలా తలనొప్పి. పెళ్ళి ఇంకో బాధ అయితే తర్వాత ఇంకో బాధ వస్తుంది. ఇప్పుడు దేవుని సేవకుగా చెప్తాను, ఆమె ఓటలు నువ్వేం చేయాలి? ఇప్పుడు సంతోషించాలి. భార్య ఏమిచ్చారు? నేను చూస్తే ఏం చూస్తుంది అక్కడ అనుకుంటాను. నువ్వు అలాగంటే ఆపడానికి ఎక్కడికంటే తగ్గమంటున్నావు. ఎలా ఉన్నా భార్య ఎందుకు ఎలా ఉండాలి? సంతోషించాలి. నీకు ఎలా ఉండాలో అలా ఉంటూ నేర్పించుకోవాలి భార్య. అలా నేర్పించుకున్నప్పుడు, అలా ఉన్నప్పుడు ఒకవేళ చేయకపోతే అప్పుడు మీ తల్లిదండ్రుల దగ్గర, అప్పుడు సేవకుడి దగ్గర మీ యొక్క భక్తి విషయంలో ఉంటే సేవకుడు వాక్యం ద్వారా దేవుని మాటలు తెలియపరుస్తాడు. సేవకుడు కుటుంబాలు ఎడదీయడండి, కుటుంబాలు కడతాడు, కుటుంబాల క్షేమం కోరి ప్రార్థిస్తాడు. మీరందరూ గుర్రు పెట్టి మూడు పూటలు తిని గుర్రు పెట్టి నిద్రపోతే సేవకుడు ఒక పూట తిని ఎందుకంటే ఏకువన లేచి మీకోసం ఎందుకు ఏడుస్తున్నాడు? నిద్ర పట్టగా, నిద్ర పట్టాలని నేను ఎక్కువ నిద్రపోస్తానండి. నేను ప్రతిరోజు 3:30కి 4 గంటలకి ఎప్పుడు మట్టుకప్పుడు లేచి ఎందుకు ప్రార్థిస్తున్నాను? సంఘ క్షేమం కోసం, మీ భద్రత కోసం ప్రార్థించే సేవకుడిని అవమానపరిస్తే ఎలాగా? మీ ఓటలు చెదిరిపోకుండా చూడాలి. నాలుగో మాట ఆలోచన చేద్దాం, నాలుగో మాట ఆలోచన చేద్దాం. ప్రసంగి గ్రంథము, ప్రసంగి గ్రంథము 9 అధ్యాయము, 9 అధ్యాయము 9వ వచనం చదువుకుందాము. నన్ను మీరు ఎవరు చదవరా?
మీరు దేవుడు నీకు దయచేసి
దేవుడు నీకు దయచేసి వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు
నీ ఆయుష్కాలం అంతయు
నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించుము.
ఎవరితో సుఖించాలి? నీకు ఇచ్చిన ఆయుష్ ఉన్నంత కాలము నీ భార్యను ఏం చేయాలి? ప్రేమించాలి, ఆమె యందు మాత్రం సుఖించాలి. ఈరోజు చాలా మంది తిండి ప్రియులు ఉంటారు, చాలా మంది మాంసం ప్రియులు ఉంటారు, చాలా మంది లోక సంబంధమైన ప్రియులు ఉంటారు. ఆ దాని యందు సంతోషించమని బైబిల్ ఎక్కడా చెప్పట్లేదు. బైబిల్ ఒకే విషయం చెప్తుంది, భర్తకు నీ భార్య యందు మాత్రమే సుఖించు, ఆమెను మాత్రమే నువ్వు ప్రేమించు. ఈ రోజు ఆమెను కాక నువ్వు ఎవరిని ప్రేమించినా, నీ తల్లిని ప్రేమించినా, నీ తమ్ముడిని ప్రేమించినా, వాస్తవానికి భూమి మీద మనిషిని బ్రతికిస్తుంది అంటున్న డబ్బుని ప్రేమించినా అది మంచిది కాదు. నీ భార్య కంటే డబ్బు కూడా ఎక్కువ కాదు. ఈ రోజు ఎవడో 1000 రూపాయలు ఇస్తాను అనొచ్చు, నీ భార్య పలానా చోటకి వెళ్దాం అన్నది, అక్కడికి వెళ్ళాలి. ఒకవేళ నీ భార్యకి ఇష్టమైంది అనుకో, మాట చెప్పనా, నీ భార్యకి ఇష్టమైంది అనుకో, ఎక్కడికైనా వెళ్దామన్నావు అనుకో నువ్వు నీ భార్యని, నేను రాను నాకు ప్యాన్ నీరసంగా ఉందని అనుకో నీ భార్య, నువ్వు ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి ఎన్ని స్కాన్ చేయి ఆమె నీరసం తాగదు. ఆమె వెళ్ళాలనుకున్నా కానీ వెళ్తుంది. అంటే ఆడవాళ్ళకి బాగాలేదంటే ఎందుకు బాగాలేదు ఎవరిని చెప్పలేమండి, బాగోలేదంటారు అంతే. ఇలా బాబు ఎందుకు బాగోదో తెలియదు, ఏమైంది తెలియదు. ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి నీరసం పోదు. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, భార్యను ప్రేమించు, ఆమెను సుఖపెట్టు.